Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈ విధంగా నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు సపోర్ట్ చేస్తున్నందుకు. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకేనా? సో ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, మనకైతే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో 52 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో మరి ఆ ఉద్యోగాలు ఏంటి, మరి ఎవరు ఎలిజిబుల్, అప్లికేషన్ స్టార్ట్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, సో మరి ఇంకేంటి, ఈ విషయాలన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఆపర్చునిటీ, మళ్ళీ మళ్ళీ రాదు. మనకి ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ సంబంధించినటువంటి ఉద్యోగాలు హైదరాబాద్ లొకేషన్లో అనమాట. ఓకేనా? So good opportunity. So direct అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో యూస్ఫుల్ అవుతుంది కాబట్టి మంచి ఆపర్చునిటీ, మంచి క్వాలిఫికేషన్స్ తోటి అందరికీ ఈజీగా జాబ్స్ ఉన్నాయి ఇందులో. చూద్దాం మరి అవి ఏంటి అంటే, మనకు చూసుకుంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో మనకు 52 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ వచ్చింది. తెలుసు కదా, మనకు హెచ్సి అంటారుగా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటారు. సో అందులోనే మనకైతే ఈ జాబ్స్కి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో చూసుకుంటే మరి ఏమేం పోస్టులకి ఇక్కడ మనకు నోటిఫికేషన్ వచ్చిందంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, ఓకేనా, UOH మనకి వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే మనకు ఏమేమి విభాగాల్లో మనకు పోస్టులు ఉన్నాయంటే అసిస్టెంట్ లైబ్రరీయన్, అసిస్టెంట్ రిజిస్ట్రార్, ఇతర పోస్టుల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకైతే రెండు విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. సో దానికి సంబంధించి వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ లైబ్రరీయన్ ఒకటి, అసిస్టెంట్ రిజిస్ట్రార్. సో ఈ రెండు పోస్టులకు సంబంధించి అయితే మనకు విభాగాల్లో ఖాళీలకు అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఇంట్రెస్టెడ్ ఉండి మీకు క్వాలిఫికేషన్ ఉంటే కంపల్సరీ అయితే ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోండి. ఆసక్తి మీకు ఇంట్రెస్ట్ ఉండి నా హైదరాబాద్ లొకేషన్లో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ, తప్పకుండా మాత్రం మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. సో చూద్దాం మరి నెక్స్ట్ చూసుకుంటే మనకు మొత్తం ఉద్యోగాలు వచ్చేసి 52 ఉద్యోగాలు ఉన్నాయి. అందులో చూసుకుంటే మనకు అసిస్టెంట్ లైబ్రరీ మన పోస్టులు ఉన్నాయి కదా, అసిస్టెంట్ లైబ్రరీయన్ పోస్టులు వచ్చేసి దాదాపు మనకు 4 పోస్టులు ఉండడం జరిగింది. అసిస్టెంట్ రిజిస్ట్రార్ వచ్చేసి మనకు ఒక పోస్ట్ ఉండడం జరిగింది. సిస్టమ్ ప్రోగ్రామర్ వచ్చేసి 2 ఉద్యోగాలు ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ వచ్చేసి మనకు 3 ఉద్యోగాలు ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి మనకు 4 ఉద్యోగాలు ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు ల్యాబొరేటరీ అసిస్టెంట్, సో ల్యాబ్లో కూడా ఉద్యోగాలు ఉంటాయి కదా, దానికి సంబంధించి 10 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్, ఓకేనా, జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి మనకు 13 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ల్యాబొరేటరీ అటెండెంట్, ఇంతకుముందుకు అసిస్టెంట్ ఉండే, ఇది అటెండెంట్ వచ్చేసి మనకు 5 ఉద్యోగాలు ఉన్నాయి. లైబ్రరీ అటెండెంట్ వచ్చేసి మనకు 3 ఉద్యోగాలు ఉన్నాయి. బ్యాక్లాగ్ ఖాళీలు సీనియర్ అసిస్టెంట్ వచ్చేసి మనకు ఇవన్నీ ఇంతకుముందుకు నేను చెప్పిన రెగ్యులర్, బ్యాక్లాగ్ కొన్ని ఖాళీలు ఉన్నాయి. అందులో చూసుకుంటే మనకు సీనియర్ అసిస్టెంట్ అంటారు కదా, సో అందులో మనకు 2 ఉద్యోగాలు ఉన్నాయి.
ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి మనకు 3 ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి 2 ఉద్యోగాలు. ఈ యొక్క 6 3, 2, 5, 5 ఉద్యోగాలు వచ్చేసేమో బ్యాక్లాగ్, అంటే మిగిలిపోయిన పోస్టులు అట్లనే ఫార్వర్డ్ అవుతున్నట్టున్నాయి. ఇవి ఒక 5 ఉద్యోగాలు. ఇంతకుముందు నేను చెప్పిన అవన్నీ ఉద్యోగాలు వచ్చేసేమో రెగ్యులర్గా నోటిఫికేషన్ వచ్చింది. ఇవైతే బ్యాక్లాగ్ అనమాట. ఈ రిజర్వేషన్లు వరకు ఉంటే వాళ్ళకే ఉంటాయి ఈ ఉద్యోగాలు. 3 విభాగాలు అయితే ఖాళీలు ఉన్నాయి. ఇవి బ్యాక్లాగ్ పోస్టులు చూసుకుంటే మనకు సీనియర్ అసిస్టెంట్ ఉన్నది, office assistant, junior office assistant. So ఈ విభాగాల్లో బ్యాక్లాగ్ పోస్టులు. మిగతా ఇందాక నేను చెప్పిన కూడా రెగ్యులర్గా అనమాట. ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఉద్యోగాలు అనమాట. సార్ తప్పకుండా చూసుకోండి. చాలా వరకు మనకు సిస్టమ్ ప్రోగ్రామ్ ఉంది, సీనియర్ అసిస్టెంట్ ఉంది, junior assistant, office assistant, lab attendant, lab assistant. So different different ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. మంచి ఆపర్చునిటీ మనకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోనే ఉద్యోగాలు, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లోనే మనకు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో మరి దీనికి మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? మనం అప్లికేషన్ చేయాలంటే మనకి ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మనకు, ఓకేనా, సంస్థ నుంచి 12వ తరగతి లేదా ఏదైనా డిగ్రీ, 12th pass అయి ఉండాలి, లేదంటే డిగ్రీ ఏదైనా డిగ్రీ లేదా BTech, BE, MTech, ME, MPhil, PhD, master of లైబ్రరీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఎందుకంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు. ఇప్పుడు లైబ్రరీ అనే ఉద్యోగం ఉందనుకో, దాని కంపల్సరీ మాస్టర్ ఆఫ్ లైబ్రరీలో మీరు లైబ్రరీ సైన్స్లో మీరు అయితే కంపల్సరీ పాస్ అయి ఉండాలి. సో ఆ విధంగా అనమాట. సో కొన్ని ల్యాబ్ అటెండెంట్ ఉన్నాయి, అసిస్టెంట్ ఉన్నాయి, వాటికి 12th నుంచి తీసుకుంటారు కాబట్టి 12th compulsory pass అయి ఉండాలి. అదొకటి. డిగ్రీ ఉండాలి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు ఉంది, బీటెక్ వాళ్ళకు ఉంది, బీఈ వాళ్ళకు, ఎంటెక్ వాళ్ళకు, ఎంఈ వాళ్ళకు, MPhil and PhD, master science. So చాలా రకాల క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఆపర్చునిటీ ఉంటుంది. 100% అప్లికేషన్ చేయండి. ఎందుకంటే మనకు చిన్న స్థాయి ఉద్యోగం ల్యాబ్ అటెండెంట్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ అవి ఎలిజిబిలిటీ ఉంటారు. నెక్స్ట్ చూసుకుంటే ల్యాబ్ అసిస్టెంట్ ఉన్నాయి, అవి ఆఫీస్ అసిస్టెంట్ కూడా ఉన్నాయి. సో ఇలాంటి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అప్లికేషన్ అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు మరి దీనికి మనం అప్లికేషన్ చేయాలంటే ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలంటే మనం ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంది. అప్లికేషన్లు ప్రారంభం మనకు సెప్టెంబర్ 25 నుంచి ఆల్రెడీ అయితే అప్లికేషన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి మనం దీనిలో అప్లికేషన్ చేయడానికి అక్టోబర్ 24, అక్టోబర్ 24వ తేదీ మీరు ఈ యొక్క జాబ్స్కి అప్లికేషన్ చేయడానికి అయితే లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకొని పక్కా అప్లికేషన్ చేయండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి ఆపర్చునిటీ. సో అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మనకు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు వచ్చేసి మనకు 500గా అప్లికేషన్ ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళకి అనగా ఓబీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి వచ్చేసి అంటే వీళ్ళకి వచ్చేసి మనకు 1000 రూపీస్ వరకు అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకేమో 500, రిమైనింగ్ అందరికి కూడా ఈడబ్ల్యూఎస్ ఉంటారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటారు, ఓబీసీ వాళ్ళు ఉంటారు, ఓసీ వాళ్ళు, వీళ్ళందరికీ వచ్చేసి 1000 రూపీస్ అయితే మీరు ఎగ్జామినేషన్ ఫీ అయితే కట్టాలి, అప్లికేషన్ ఫీజు కట్టాలి. కట్టి మీరు అప్లికేషన్ అయితే చేయడం జరుగుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఓకే, ఇదంతా బాగానే ఉంది. మరి అప్లికేషన్ చేసిన తర్వాత మనల్ని ఏ విధంగా అన్బోర్డ్ చేసుకుంటారంటే, మనం అప్లికేషన్ చేసిన తర్వాత అప్లికేషన్ అనేది స్క్రూటీ తీస్తారు. స్క్రూటీ తీసిన తర్వాత మెరిట్ ప్రకారం అన్నీ ఉన్నాయి, కరెక్ట్ క్లారిటీగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రకారం ఉన్నాయో లేవో చూసి తీసిన తర్వాత ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ తీస్తారు. మెరిట్ నుంచి వాళ్ళకి ఇంటర్వ్యూ పెడతారు. ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. జస్ట్ సింపుల్గా అప్లికేషన్ చేస్తాము, తర్వాత ఒక ఎగ్జామ్ ఉంటుంది, మెరిట్ లిస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ ఆధారంగా మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. ఇది వీళ్ళ యొక్క ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ మరొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దాదాపు 52 ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఇందులో ఒక బ్యాక్లాగ్ 5 ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. అవి ఒక రిజర్వేషన్లో ఉంటాయి. మిగతాయి మాత్రం రెగ్యులర్గా వస్తున్నాయి. చాలా మంచి ఆపర్చునిటీ మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల వీళ్ళ ఉద్యోగాలు ఉన్నాయి. చిన్న స్థాయి ఉద్యోగాలు అంటే చూసుకుంటే మనకు ల్యాబొరేటరీ అటెండెంట్ ఉంది, ఆఫీస్ అటెండెంట్ ఉంది. అందుకే వాటికి అందుకే 12th class pass అడుగుతారు. నెక్స్ట్ చూసుకుంటే ల్యాబొరేటరీ అసిస్టెంట్ 10 ఉద్యోగాలు ఉన్నాయి. దీనికి కంపల్సరీ డిగ్రీ లేదా 12th చూసుకుంటారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మిగతా బీఈ బీటెక్ వాళ్ళకు కూడా, ఎందుకంటే ఇందులో మనకు సిస్టమ్ ప్రోగ్రామర్ జాబ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటికి వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. Next senior assistant, junior assistant, office assistant different different ఉన్నాయి. సో ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకున్నారు. అందుకే క్వాలిఫికేషన్స్ కూడా మనకు ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, BE, BTech, MPhil, PhD, ME, MTech, so different different ఉన్నాయి కాబట్టి చూసుకొని పక్కగా అప్లికేషన్ చేయండి. మనకి ఇది హైదరాబాద్ లొకేషన్లోనే ఉన్నటువంటి హైదరాబాద్ యూనివర్సిటీలో ఉద్యోగాలు కాబట్టి తప్పకుండా అప్లికేషన్ చేయండి. మంచి ఆపర్చునిటీ. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఉద్యోగ అవకాశాలు రావు, వచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి, అప్లికేషన్ చేయాలి. ఒక్క ఉద్యోగం ఉన్నా కానీ మనం అప్లికేషన్ చేయాలి. సో ఇదన్నమాట ఈరోజు మంచి ఆపర్చునిటీ. తప్పకుండా అప్లికేషన్ చేయండి. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనా? ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా చెప్తున్నాను. మనకు universityofhyderabad.ac.in ఈ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు అక్కడ నుంచి అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి బిఫోర్ 24th October లోపు మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. బెస్ట్ ఆపర్చునిటీ, మళ్ళీ మళ్ళీ రాదు. తప్పకుండా అప్లికేషన్ చేయండి. మీకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క ఏ జాబ్ అయితే సూటబుల్ ఉంటుందో చూసుకొని నోటిఫికేషన్ ఫుల్లీ క్లారిటీగా చదివి అప్లికేషన్ చేసుకోండి. మంచి ఆపర్చునిటీ. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. డైలీ జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఒక వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, నేను అందులోనే పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి దగ్గర పోస్ట్ చేయలేను కాబట్టి అందులో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా జాబ్స్ విషయం కానీ ఎడ్యుకేషన్ విషయం కానీ అక్కడ పోస్ట్ అవుతూ ఉంటాయి వీడియోలు రాగానే. సో తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నా నోటిఫికేషన్ వస్తుంది వీడియోస్, లేదంటే రాదు. కాబట్టి నోటిఫికేషన్ కోసమైనా మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కింద కామెంట్ బాక్స్లో హైప్ అని ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి నాకు సపోర్ట్ చేయండి, హై పాయింట్స్ ఇవ్వండి. ఈ వీడియో మాత్రం అందరికీ సజెస్ట్ అయ్యేటట్లు షేర్ చేయండి. మంచి ఆపర్చునిటీ, జాబ్స్ చాలామందికి unemployment ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా? Thank you. మరి నచ్చిందని అనుకుంటున్నాను ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో. నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Chandu, me Cryancreations 0508. Thank you, thank you very much.